కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమలం కోటాలో పడబోతోంది. రెబల్ ఇండిపెండెంట్ల సపోర్ట్తో మేయర్ పీఠం దక్కించుకోబోతోంది. అటు ఇండిపెండెంట్లు ఇటు ఎక్స్ అఫీషియో ఓట్లతో ముప్పై ఏడుకు చేరింది బీజేపీ బలం.
ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
కరీంనగర్ కార్పొరేషన్లో మొత్తం అరవై ఆరు స్థానాలు ఉండగా బీజేపీ ముప్పై డివిజన్లలో గెలిచింది. కాంగ్రెస్ పద్నాలుగు, బీఆర్ఎస్ తొమ్మిది, స్వతంత్రులు ఎనిమిది, ఎంఐఎం మూడు, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ రెండు స్థానాల్లో విజయం సాధించాయి. బీజేపీ అతిపెద్ద పార్టీగా అవతరించిన మ్యాజిక్ ఫిగర్ రాలేదు. దీంతో మేయర్ పీఠం కమలం చేతికి వెళుతుందా కాంగ్రెస్కా అనేది ఉత్కంఠ రేపింది. చివరకు కొందరు ఇండిపెండెంట్లు బీజేపీలో చేరడంతో సస్పెన్స్కు తెరపడింది. ఇప్పటికే ఇద్దరు స్వతంత్ర కార్పొరేటర్లు బీజేపీలో చేరగా తాజాగా మరో ఇద్దరు జాయిన్ అయ్యారు. దీంతో బీజేపీ మ్యాజిక్ ఫిగర్కు చేరుకుంది. ఎక్స్ అఫీషియో మెంబర్లుగా ఎంపీ బండి సంజయ్, ఎమ్మెల్సీలు మల్క కొమురయ్య, అంజిరెడ్డిల ఓట్లతో బీజేపీ బలం ముప్పై ఏడుకు చేరింది. దీంతో కరీంనగర్ బల్దియాపై కాషాయ జెండాను రెపరెపలాడించేందుకు బీజేపీకి లైన్ క్లియర్ అయింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పదమూడు మున్సిపాలిటీలు, రెండు కార్పొరేషన్లు ఉన్నాయి. రాయికల్, మెట్పల్లి, జమ్మికుంటలో హంగ్ వాతావరణం కనిపిస్తోంది. ఇలాంటి చోట్ల ఎక్స్ అఫీషియో ఓట్లు కీలకం కాబోతున్నాయి. ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు వారి నియోజకవర్గ పరిధిలోని మున్సిపాలిటీల్లో ఎక్స్ అఫీషియో ఓటు హక్కు కలిగి ఉంటారు. తన పరిధిలో రెండు మూడు మున్సిపాలిటీలు ఉంటే ఎక్కడ అవసరమో అక్కడ ముందే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. పార్టీలకు స్పష్టమైన మెజార్టీ రాని సమయంలో వీరి ఓటు కీలకమవుతుంది. తాజాగా పాత కరీంనగర్ జిల్లాలో ఎక్స్ అఫీషియో ఓట్లపై జోరుగా చర్చ సాగుతోంది. కరీంనగర్ కార్పొరేషన్లో అవసరాన్ని బట్టి పది మంది ఇండిపెండెంట్ కార్పొరేటర్లతో పాటు ఎక్స్ అఫీషియో ఓట్లు వినియోగించుకునేందుకు బీజేపీ రెడీగా ఉంది. అన్ని పార్టీలు తమ అమ్ముల పొదిలో దాచిన ఈ ఓట్లను అవసరాన్ని బట్టి వినియోగించనున్నాయి.